Welcome to APTS5news. ఇళ్ల స్థలాలపై చంద్రబాబు ప్రభుత్వం హామీని నెరవేర్చాలి. పేదలకు పట్టణాలలో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల చొప్పున మంజూరు చేయాలి. సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మార్వో కార్యాలయం నందు ధర్నా. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, మండల కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల హామీ మేరకు 1,00,000 స్థలాల అర్హుల జాబితా పంపిణీపై తక్షణం దృష్టి సారించి పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల చొప్పున మంజూరు చేయాలని కోరుతూ కోసిగి ఎమ్మార్వో కార్యాలయం నందు ధర్నా నిర్వహించి ఆర్ఐ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు రాజు, మండల అధ్యక్ష కార్యదర్శులు జీవన్ చిన్న, మండల అధ్యక్షుడు ప్రకాష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్, మండల నాయకులు హరి సన్ని, రైతు సంఘం కార్యదర్శి ముక్కప్ప, డిహెచ్పిఎస్ మండల కార్యదర్శి ఓంకార్ స్వామి, పరశురాం, సిపిఐ నాయకులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత communist party. CPI CPI CPI.
CPI AIYF AISF మరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే పేదవాళ్ళకి ఇంటి స్థలాలు, మరి స్థలం ఉన్న వాళ్ళకి మరి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని దానిపైన మరి ఈ జనవరి 25 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఈ ప్రోగ్రాం మన పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే మన చంద్రబాబు నాయుడు, మరి అదే పవన్ కళ్యాణ్, మరి బీజేపీ వాళ్ళు మరి ఎన్నికల ముందు మరి ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు స్థలం ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. మరి ఎవరైతే స్థలాలు లేకున్న వాళ్ళకైతే వాళ్ళకు మరి ఖచ్చితంగా వాళ్ళకి 3 సెంట్లు, మరి టౌన్లోనే వచ్చేసి 2 సెంట్లు ఇస్తామని జరిగింది. మరి ఇంతవరకు ఈ ఇంటి స్థలాలపైన మన ముఖ్యమంత్రి ఇంతవరకు ఏ మాట చెప్పుకున్నట్లుగా బాధాకరమైన విషయం. మరి మన ముఖ్యమంత్రి ఏమో మన విజయవాడను అమరావతి అంటున్నాడు, మరి అదేవిధంగా పోలవరం అంటున్నాడు. మరి ఆ రెండే ఆయనకు ముఖ్యము, కానీ అది కూడా చెయ్యి సంతోషమే, కమ్యూనిస్ట్ పార్టీ దాన్ని కూడా సపోర్ట్ చేస్తుంది. కానీ పేదవాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇంటి స్థలాలు ఇవ్వాలని తరఫున మనం సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు పాల్గొంటున్న సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మన భాస్కరన్న గారు, మరి అదేవిధంగా ఏఐవైఎఫ్ తాలూకా కార్యదర్శి రాజు, మరి అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు మరి వీరేష్, మరి అదేవిధంగా ప్రజాసంఘ బాధ్యులు మరి డిహెచ్పిఎస్ మండల నాయకులు ఓంకార సమాన గారికి అందరికీ అభినందన చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.